పోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము కట్టడాలకున్నవిలో మనిషికున్నదా పరలోకం వెళ్ళేది మనుషులే కదా తిరిగి కట్టండి చితికిన బ్రతుకు నిలువ పెట్టరండి దేవుని కొరకు శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము మరుగున పడిపోతుంటే దేవుని నిజమంది దీద్దుకుంటుంది మానవుని కట్టడం మరుగున పడిపోతుంటే దేవుని నిజ మందిరం మెరుగు దీద్దుకుంటుంది మానవుని కట్టడం గుడి అంటే దైవ విద్యనే పేదయ్యా మనిషిని మించిన దేవాలయమేదయ్యా గుడి అంటే దైవ విద్యనే పేదయ్యా మనిషిని మించిన దేవాలయమేదయ్యా శిథిలమైపోతుంది మానవదేహం అది దేవుడు నిర్మించిన దేవాలయం ശ്മശാനം ചേരാട് ഗ്രാസീന ദൂ പ്രി ഉണ്ടാടു ശ്മശാനം ചേരാട శిథిలమీ పోయినా వాణి బ్రతుకును పదిలంగా చేసి ఏటెను శిథిలమై పోయినా వాణి బ్రతుకును పదిలంగా చేసి ఏటెను శిథిలమై పోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము హస్తకృతాలయములో దేవుడే ఉండడు ఆ దేవుడు చెప్పిన ఈ మనుషుడు వినడు హస్తకృతాలయములో దేవుడే ఉన్నాడు దేవుడు చెప్పిన ఈ మనుష్యుడు వినడు యేసు వచ్చేది కట్టడాలు చూచుటక చితికి పోయి కట్టబడిన బ్రతుకుల వచ్చేది కట్టడాలు చూచుటక చితికి పోయి కట్టబడిన బ్రతుకుల కొరకా శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము కట్టడాలకున్నవిలో మనిషి మనిషికున్నదా పరలోకం వెళ్ళేది మనుషులే కదా తిరిగి కట్టండి చితికిన బ్రతుకు నిలువ పెట్టరండి దేవుని కొరకు శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవ